కస్తూర్బా బాలికల పాఠశాలలో నెలకొని ఉన్న నీటి సమస్యను తన సొంత నిధులను వెచ్చించి పరిష్కరించిన టీడీపీ నియోజకవర్గ ఇంచార్జ్ బీటెక్ రవి. గత 6 నెలలుగా చక్రాయపేట కస్తూర్బా బాలికల పాఠశాలలో నీటి సమస్య నెలకొని ఉందని ప్రిన్సిపల్ చరవాణి ద్వారా సమస్యను బీటెక్ రవి దృష్టికి తీసుకురాగా ఆయన తన సొంత నిధులతో పాఠశాలలో ఉన్న బోరును మరమ్మతులు చేయించి సమస్యను పరిష్కరించారు. ఈ సందర్భంగా పాఠశాల విద్యార్థినులు, అధ్యాపక బృందం ఇన్ఛార్జ్ బీటెక్ రవికి ధన్యవాదాలు తెలిపారు.
గుడ్ ఈవినింగ్ సార్, నా పేరు తేజస్విని. నేను కేజీబీవీ చక్రాయపేట హాస్టల్లో చదువుతున్నాను. గత కొన్ని నెలలుగా మాకు వాటర్ ప్రాబ్లం చాలా ఉండేది. అయితే మా ప్రాబ్లమ్ని చూసి మా ఎస్ఓ మేడం గారు రాజానాయక్ గారికి తెలుపగా ఆ సార్ తన సొంత డబ్బులతో, తన సొంత నిధులతో ఇంకా బీటెక్ రవి గారి హెల్ప్ తీసుకొని మాకు వాటర్ అదే బోర్ అనేది బిగించిండ్రు. అయితే ఇప్పుడు మాకు ముందులాగా సమస్య లేకుండా ఇప్పుడు వాటర్ ఫెసిలిటీస్ చాలా బాగా జరుగుతున్నాయి. Thank you BTech Ravi sir. ఇట్లానే మా యొక్క గర్ల్స్ హాస్టల్స్ని ఇంకా మమ్మల్ని చదువులో ఇంకా ముందరికి తీసుకువెళ్ళాలని కోరుకుంటున్నాము. ఇంకా రాజానాయక్ గారు, మీ వల్ల మేము చాలా హెల్ప్ఫుల్గా ఫీల్ అవుతున్నాము. ఎందుకంటే ఆడపిల్లలకి వాటర్ అనేది చాలా ముఖ్యము. లాస్ట్ టైం అంత ఇబ్బంది లేకుండా ఇప్పుడు చాలా ఫెసిలిటీస్ అనేది వచ్చింది. ఆ వాటర్ తెచ్చినందుకు మీకు thanks. ఇంకా బీటెక్ రవి గారు, మీకైతే ఇంకా ప్రత్యేక ధన్యవాదాలు.